పొరపాటున లైట్ తీశారు పర్వాలేదులేండి మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటున్నాం క్షమించండి చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలబ్రిటీ ఇచ్చారు పల్లెటూరు పలా చాలా బాగుంటుంది ఇదిగో కాస్త ఏం కర్మ ఎంత ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే కొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాళకి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు మీరేమంటారు అని చెప్పండి మీరు బాగుంటున్నట్టే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటున్నట్టమే ఉంటుంది బాబారు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయటమ్మా కాలేజీకి బయలుదేరారా హడిలు పోతున్నాడు మరి అమ్మ హారలు కొట్టద్దమా అదేం కాదు నక్కయ్య గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే ఏటో బాబు అంత కష్టపడుతున్నారు కొత్తగా సార్ అవునవును జాగ్రత్త తీసుకెళ్ళు ఇవ్వ ఎందుకు ఎందుకేమండి నేను ఇమ్మంటున్నాను ఇవ్వండి అంతే ఎందుకో కూడా తెలుసు ముందు మీరు ఇవ్వండి వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ అభే మొత్తం చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్పనుకుంటుంది వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నేటం ట్టే వచ్చి వెళ్ళిపోతున్నారు మీరు చూడనట్టే ఉండి చూసారుగా అబ్బే లేదండి మీరు అద్దంలో కనిపించారు చూడండి వచ్చిన పని చెప్పకుండానే తీస్తారా ఇది పగలండి ఓహో అలాగా అండి కావాలండి పోనీ జంతిక ఉంటారా నో థ్యాంక్స్ మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి మిమ్మల్ని చూడడం రాలేదండి మరి మరి చెప్పండి ఏం లేదండి మా ఇందిరా మిమ్మల్ని అల్లరి చేస్తుందా దాని తరఫు నా క్షమాపణ కోరుకుంటాను ఆ ఉంది అండి చిన్నపిల్ల అంటే ఏమీ లేదు పెద్దవాళ్ళు చేయిస్తుంటే పను చేస్తుంది అంతే నేనే చెప్పి చేయించానంటారా అబ్బాబ్ చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు ఇది అన్యాయం ఏమండోయ్ మేము పల్లెటూరు వాళ్ళు పైకి బడాయిలు చెప్పుకోంగానే మీరు అనుకున్న తమాయకులం కావండు ఇక నవ్వను మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు నిజమండి నోరు మాట్లాడుతూ ఉంటాయి నొసలు విక్కిరిస్తూ కన్నులు పలకరిస్తాయి బుగ్గలు ఏరిపి తాలుసారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ కాపండి లౌదీసారికి మీరు ఉన్నారు కదండి మిస్టర్ నాకు కోపం వస్తుంది వద్దండు పేదవాడి మీద కోపం పెదవులకు చీడు ఇది మన ఇంకొకసారి